మనందరి జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఈ పరీక్ష పరిశుద్ధత గురించిన పరీక్ష, the test of holiness, the test of holiness. ఎందుచేత నేను ఈ యొక్క పరీక్షను మొట్టమొదటిగా పెడుతూ ఉన్నానంటే, ప్రతి ఒక్క విశ్వాసి నూటికి నూరు శాతము తన జీవించినంత కాలము కూడా ఎదుర్కొనేటువంటి పరీక్ష పరిశుద్ధత గురించిన పరీక్ష, the holiness test. పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను ఒకసారి కాదు పలుమార్లు మన ప్రభు చెప్తూ ఉన్న మాట ఏమిటంటే, నేను పరిశుద్ధులను గనుక మీరు పరిశుద్ధులై ఉండవలెను. ఒక చోట ఆ మాట రాస్తూ ఉన్నాడు, రెండవ చోట ఇంకో మాట రాస్తూ ఉన్నాడు, మీరు పరిశుద్ధులుగా ఉండునట్లు చూచుకొనవలెను. You have to see that you remain in holiness. You have to take care that you will be in holiness. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట చాలా ప్రాముఖ్యం. ఈరోజు ఆ మాటను పట్టుకుంటున్నాను. పరిశుద్ధులుగా ఉండునట్లు చూచుకొనవలెను అనే మాటలో మనందరికీ అర్థం కావాల్సిన మాట ఏమిటంటే, దేవుడు మనకు మన బాధ్యతను గుర్తు చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధులుగా ఉండడానికి మన బాధ్యత ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది మనలో ఇలా ప్రార్థన చేస్తూ ఉంటాం. అన్ఫార్చునేట్లీ అది మరి బిబ్లికల్ ప్రేయర్ కాదు, అనగా వాక్యానుసారమైన ప్రార్థన కాదు. ఎలా ప్రార్థన చేస్తామంటే, ప్రభువా, నేను ఎప్పుడైనా పాపము చేసే స్థితి వచ్చినప్పుడు, నేను ఎప్పుడైనా పాపము చేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు, లేక పాపము చేసే ఆ సమయంలో నువ్వు నన్ను కాలర్ పట్టుకొని బయటికి తీసుకెళ్ళిపో, నన్ను కాలర్ పట్టుకొని పాపం చేయకుండా ఆపేసే, నన్ను కాలర్ పట్టుకొని ఏదో ఒక దెబ్బ కొట్టైనా నన్ను పాపం చేయకుండా ఆపేసే అని కొన్నిసార్లు ప్రార్థించి ఉంటాం. నేనైతే ప్రార్థించాను తెలియని వయస్సులో. కానీ ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనకు జవాబు ఉండదు. కారణం, దేవుడు ఎప్పుడూ అలా చేయడు. God will not force anybody. ఆయన ఆయన నీకు నాకు ఎలా పరిశుద్ధులుగా ఉండాలో నేర్పిస్తాడు, ఎలా పరిశుద్ధులుగా ఉండాలో ఆయన ప్రేరేపిస్తాడు, ఆయన పరోక్షంగా సహాయం చేస్తాడే తప్ప మన స్వచిత్తాన్ని ఆయన తన కంట్రోల్లోకి తీసుకోడు, మన స్వచిత్తాన్ని తీసుకోడు. అందుకనే మీరు పరిశుద్ధులుగా ఉండునట్లు చూచుకొనవలెను అనే దానిలో మన బాధ్యత గుర్తు చేస్తున్నాడు. అందరు దయచేసి నా వెనుక చెప్పండి, పరిశుద్ధత అనేది నా బాధ్యత. గట్టిగా చెప్పండి, పరిశుద్ధత నా బాధ్యత. ఇది మనం చూసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలోనే కాదు, మన జీవితంలో మనము అనేక రీతులుగా గమనిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధత కోల్పోవటానికి అనేక అవకాశాలు వస్తాయి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం దానియేలు గురించి. దానియేలు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి అధ్యాయము ఎనిమిదో వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, తన్ను తాను రాజు భుజించు ఆహారమును ఆయన పానము చేయి పానీయమును పుచ్చుకొని తన్ను తాను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించి. ఆ మాట మీరు గమనించారా? తన్ను తాను, he is deciding that he will take care not to defile himself.
అక్కడ తన బాధ్యత మనం చూస్తున్నాం, తన కార్యం మనం చూస్తూ ఉన్నాం. దానియేలు ఏం ప్రార్థన చేయలే, ప్రభువా రాజు భుజించే ఆహారాన్ని మాయం చేసేసేయి, లేకుంటే నాకు ఇన్విటేషన్ రాకుండా చేసేసేయి, అట్లా చేయట్లా. అక్కడ ఉన్నది కానీ నేను నేను అలా చేయకూడదు అని హీస్ టేకింగ్ సమ్ యాక్షన్. యోసేపు గురించి ఆలోచించండి. పోతీఫర్ యొక్క భార్య శోధించినప్పుడు తాను నిర్ణయం చేసుకుని అంటూ ఉన్నాడు, నా దేవునికి వ్యతిరేకముగా నేను ఎలాగో పాపము చేయుదును, నేను చేయను. He's taking a decision not to defile himself. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరి జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది.